యువత ఎక్కువగా ఈ మధ్య వ్యవసాయం వైపు మళ్ళుతున్నారు. దాంతోపాటుగా organic farming అనేది బాగా ట్రెండింగ్లోకి వచ్చేసింది. ఈ నేపథ్యంలోనే రైతులకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ముఖ్యంగా పండ్ల తోటలు వేయాలనుకునే వారి కోసం ఒక బంపర్ ఆఫర్నే ప్రకటించింది. దానికి సంబంధించి మనతో వివరించడానికి ఎన్టీఆర్ జిల్లా సూపర్వైజర్ కాంతయ్య గారు మనతో ఉన్నారు. వారిని అడిగి అసలు ఈ పండ్ల తోటల గురించి రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏ సదుపాయాలు కల్పిస్తుంది అనేది తెలుసుకుందాం. కాంతయ్య గారు చెప్పండి, అసలు ఏంటి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రామీణాభివృద్ధి శాఖ జిల్లా నీటి యాజమాన్య సంస్థ మరి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం నుండి పండ్ల తోటలు పెంపుకునే వారికి, అనగా వారు ఎవరైతే చిన్న సన్నహ రైతులు, ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి చిన్న సన్నహ రైతులు మరి వారి యొక్క మెట్ట భూమిలో పంటలు పండ్ల తోటలు నాటుకోవటానికి, పండించడానికి వారు ఆసక్తి చూపిన యెడల వారు వాటి యొక్క పెంపక సమయంలో, అది ఎందుకంటే కొంత సమయం రెండు మూడేళ్లు పట్టుద్ది దాని యొక్క ఫలం రావాలంటే, అది వచ్చేదాకా నిరుత్సాహంగా ఉండకుండా, పెట్టుబడి నష్టమని వాపోకుండా మరి ప్రభుత్వం వారు వారికి బృహత్తరమైనటువంటి మంచి సదవకాశాన్ని కల్పిస్తూ వారికి ఆ ప్రోత్సాహాన్ని, రైతు నిరుత్సాహపడకుండా మరి వ్యవసాయం దండగా అనుకుని నీరు గారిపోకుండా, వారి యొక్క పంట పొలాలను బీడులుగా పెట్టుకోకుండా మరి మామిడి తోటలు, జీడి మామిడులు, తర్వాత నిమ్మ, జామ, తైవాన్ జామ, సపోటా, సీతాఫల, డ్రాగన్, ఆయిల్ ఫామ్, మరి ఆవుకోడ, ఆరెంజ్, ఇలా కోకోనట్, అలాగే చింత, నేరేడు, అలాగే పండ్ల తోటలు, పో గులాబీ తోట, మల్లి తోట, అలాగే మునగ తోటలు ఈ పెంపుకోవటానికి పూర్తి ఉచితమైనటువంటి ప్రోత్సాహాన్ని కల్పిస్తూ ఉన్నారు. ఈ ప్రోత్సాహాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు అయినటువంటి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ డోమా వారు ప్రోత్సాహం ద్వారా ప్రతి సోమవారం ఇక్కడికి వచ్చేటటువంటి ప్రజా వేదిక పరిష్కార వేదికకు వచ్చేటటువంటి ప్రజలకు అవగాహన కల్పించటకు, ఈ అవకాశాన్ని గురించి అందరికీ తెలియపరచడానికి ఇక్కడ బ్యానర్ ఏర్పాటు చేసి ప్రచారంగా మేము నిర్వర్తిస్తూ ఉన్నాం.
సార్, ఇలా చూసుకున్నట్లయితే మామిడి పంటకు సంబంధించి ఎకరానికి లక్ష తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై అని చెప్పి పూర్తిగా ఉంది. కొంచెం వీటి గురించి కూడా ఏ ఏ పంటకి ఇలా ఎకరానికి ఎంత వస్తుందో వివరించండి.
ఇది మామిడి మూడు సంవత్సరాలకు గాను ఎకరానికి వచ్చి లక్ష తొమ్మిది వేలండి. ఆ జామ ఎకరానికి వచ్చి మూడు సంవత్సరాల పంట ఆ యొక్క లబ్ధి లక్ష నలభై ఆరు వేలండి. అలాగే ఎకరానికి నిమ్మకు వచ్చేపాటికి అదేవిధంగా మూడు సంవత్సరాల పంటనండి, నో లక్ష నలభై ఆరు వేలండి. అలాగే సపోటా ఎకరానికి తొంభై ఐదు వేలండి, పూర్తి ఉచితం. అలాగే దానిమ్మ ఎకరానికి రెండు లక్షల పదహారు. అలాగే డ్రాగన్ ఫ్రూట్ ఓన్లీ ఇది పరిమితి పంట అండి, ఒక అర ఎకరానికి మాత్రమే ఇస్తారు. ఇది మరి పూర్తిగా రెండు లక్షలు పైబడి వస్తుందండి. కొబ్బరి ఎకరానికి తొంభై తొమ్మిది వేలు అండి. ఇది మూడు సంవత్సరాల పరిధి అండి. ఆయిల్ పామ్ ఎకరానికి యాభై ఐదు వేలు. ఎందుకంటే ఇది ప్రత్యేకంగా ఆ కంపెనీ వారు, ఏది ఆయిల్ ఫామ్ కంపెనీ వాళ్ళు కూడా కొంత ప్రోత్సాహాన్ని ఇస్తారు, మెటీరియల్ ఇస్తారు. మేము మాత్రం వేజ్ మాత్రమే ఇస్తామండి. ఈ ఇవి ఆపిల్ బేరు, మునగ, మల్లి, గులాబీ ఇలా ఇస్తూ ఉంటే, అయితే దీన్ని ఎలా ఈ పేమెంట్స్ ఇస్తామంటే మొదటిగా దున్నుకోవటానికి, అలాగే మొక్క కొనుగోలుకి, అలాగే గొంతు తవ్వటానికి, అలాగే గుంత పోడ్చటానికి, ఆ కాలక్రమేణా ఎరువులకి ఇస్తారండి. అలాగే రైతు తన పని తను చేసుకోవటానికి, ఏది తన యొక్క పంట పొలాన్ని లేకపోతే ఆ మామిడి తోటని సాగు చేసుకు సక్క క్రమపరుచుకుంటూ సాగు చేసుకుంటూ సంరక్షించుకుంటూ ఉంటే వారికి ఆ పని దినాలు వంద రోజుల పని దినాలు ప్రతి సంవత్సరం కల్పించడం జరుగుతుందండి. ఏదైతే వంద రోజుల పని దినం సగటున ఆ మూడు వందల ఏడు రూపాయలు ఉందండి. ఆ మూడు వందల ఏడు రూపాయలు ఇంటూ వందగా ప్రతి నెల పది పది నెలలుగా విభజించి పన్నెండు నెలలుగా విభజించి మొదటి సంవత్సరం పది పది నెలలు, రెండు మూడు సంవత్సరాలు పన్నెండు పన్నెండు నెలలుగా విభజించి ఆ యొక్క మొత్తాన్ని వారి యొక్క సొంత ఖాతాల్లోని బ్యాంక్ ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది.
సార్, ముఖ్యంగా వీటికి సంబంధించి ఫస్ట్గా రైతు అడిగే క్వశ్చన్, వీటికి సంబంధించిన విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి, ఎంత రేటుకి దొరుకుతాయి, ఎవరిని సంప్రదించాలని?
ఇది సాధారణంగా విత్తనాలు కానీ మొక్క కానీ రైతు ఇష్టంగానే మేము తీసుకుంటున్నామండి. ఎందుకంటే మేము ఏదైనా మొక్క తీసుకొస్తే రేపొద్దున అది సరైనటువంటి ఫలం అందించకపోవచ్చు, బల్క్లో తేవటం వల్ల ఏదైనా ఇబ్బంది కలిగించే విషయాలు కావచ్చు. కాబట్టి రైతుకే పూర్తి ఇస్తున్నామండి. అతను రైతు నాణ్యమైనటువంటి మొక్కని ఎన్నుకుని రైతు ఇతర రైతుల యొక్క సలహాలు, డెమాన్స్ట్రేషన్ సలహాలు తీసుకుని మరి అతను మంచి అంటే రెండు సంవత్సరాల మొక్క తీసుకుంటాడా, మూడు సంవత్సరాల మొక్క తీసుకుంటాడా, తను యొక్క తొందరగా ఫలాన్ని ఇచ్చేటటువంటి మొక్కను తను ఎన్నుకుని తీసుకుని వస్తే ఏదైతే మనం గవర్నమెంట్ ఇచ్చేటటువంటి ఏమంటారంటే ఎస్టిమేట్ కాస్ట్ ఏదైతే ఉందో అది మనం ఆ మొక్కలు ఇంటూ జమ చేస్తామండి. అనుమతి ఇవ్వబడిన ఆమోదించబడినటువంటి నర్సరీస్కి వాళ్ళని రిఫర్ చేస్తామండి.
సో చూసారు కదా, మీలో ఎవరికైనా పండ్ల తోటలు కానీ లేదంటే పూల తోటలు కానీ వేయాలని తాపత్రయం కానీ లేదంటే ఆ ఉత్సాహం కానీ ఉన్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందుతున్న ఈ ప్రోత్సాహకాన్ని అందరం వినియోగించుకున్నట్లయితే దానికి సంబంధించి ఏ ఎకరానికి ఎంత వరకు లబ్ధి చేకూరుతుంది, దానికి సంబంధించి వివరాలన్నీ అధికారులు మనకు వెల్లడించడం జరిగింది. సో దీంతో పాటుగానే గ్రామీణాభివృద్ధి సంస్థ, దాంతోపాటు నీటి యాజమాన్య సంస్థ అధికారుల దగ్గర నుంచి క్లియర్ కట్ అయితే వాళ్ళ నుంచి మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో మీకు దీని గురించి ఏమన్నా అభిప్రాయాలు లేదంటే సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.